రోజు ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ ఏదైతే ప్రపంచంలో గాజా పైన నేటికి కరెక్ట్గా సంవత్సరం ఏదైతే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గాజా పైన ఇజ్రాయెల్ అనేటటువంటి దేశం తన దాడిని ప్రారంభించి నేటికి కరెక్ట్గా సంవత్సరం పూర్తి అయినటువంటి రోజు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో యుద్ధం వద్దు శాంతి ముద్దు అనేటటువంటి ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందంటే గాజాలో ఇప్పటికే నలభై రెండు వేల మంది చిన్నారులు, మహిళలు చనిపోవడం జరిగింది ఈ యుద్ధోన్మాదం ద్వారా. ఏదైతే నలభై రెండు వేల మందిని బలి తీసుకున్నటువంటి ఈ ఇజ్రాయెల్ యొక్క దాడులు వెంటనే ఆపాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలకి అంతర్జాతీయ చట్టాలున్నాయి. ఆ చట్టాల్లో ఏదైతే ఐక్యరాజ్య సమితి యుద్ధం వద్దు, శాంతియుతంగా చర్చలు జరపాలని చెప్పి చెప్తున్నప్పటికీ ఇజ్రాయిల్ ఏదైతే అమెరికా యొక్క మద్దతుతో, అమెరికా యొక్క ఏదైతే ఆయుధాల సరఫరాతో, అమెరికా యొక్క ఆర్థిక సహాయంతో ఈరోజు గాజా పైన విపరీతమైనటువంటి దాడులు చేసి నలభై రెండు వేల మంది ప్రజల ప్రాణాల్ని బలి తీసుకున్నటువంటి యుద్ధోన్మాదం వద్దు, శాంతి ముద్దు అని చెప్పి ఈరోజు సిపిఐగా ఏదైతే ప్రపంచ శాంతిని కోరుకునేటటువంటి మానవతావాదులుగా ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడే ఇరాన్ పైన కూడా దాడులు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి, ఏదైతే మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేటటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క దాడులు అనేటివి ఇతర దేశాల మధ్య పరస్పరం సహాయ సహకారాలు ఉండాలి. శాంతియుత ఒప్పందాల ద్వారా శాంతియుతంగా సమస్యలను పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా. యుద్ధం వద్దు, గాజాపై ఇజ్రాయెల్ దాడిని ఆపాలి, గాజాపై ఇజ్రాయెల్ దాడిని ఆపాలి, గాజాపై ఇజ్రాయెల్ దాడిని ఆపాలి, గాజాపై ఇజ్రాయెల్ దాడిని.
యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు. మిత్రులారా, ఈరోజు ఏదైతే ప్రప- ఏదైతే గాజా పైన ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ ప్రపంచంలో యుద్ధోన్మాదం నశించాలి, యుద్ధాలు వద్దు, ప్రజలు శాంతియుతంగా ఉండాలని చెప్పి సిపిఐ మరియు ఏఐటిసి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ వేమయ్య గారు ఈ ర్యాలీ సందర్భంగా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.